హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. మీ పదవి పోయింది సార్ అంటే పోతే పోయింది పర్లేదు, సికింద్రాబాద్ అజంతా థియేటర్లో మంచి సినిమా ఆడుతుంది వెళ్ళి చూసొద్దాం అనే నాయకుడు ఉన్నారు అంటే మీరు ఎవరైనా నమ్ముతారా? అలాగే ముఖ్యమంత్రిగా 2 ఏళ్లు పదవీ కాలంలో ఉన్నప్పటికీ కూడా తల్లికి బంగారు గాజులు లాంటివి చేయించకపోతే చేయించకపోని కనీసం ఇంట్లో బొగ్గు కుంపటి కూడా కొనలేనటువంటి ఒక రాజకీయ నాయకుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారంటే మీరు నమ్ముతారా? కేంద్ర మంత్రి పదవులు కూడా చేపట్టి చనిపోయే నాటికి ఒక సత్తుపల్లెం స్టీల్ గ్లాస్ తప్ప ఏమీ మిగిలినటువంటి ఒక రాజకీయ నాయకుడు ఉన్నారంటే మీరు నమ్ముతారా? నమ్మాల్సిందే, నమ్మి తీరాల్సిందే. ఆయనే damodaram sanjivayya, ఆంధ్రప్రదేశ్ తొలి దళిత ముఖ్యమంత్రి. మరి ఈరోజు ఎందుకు ఆయన గురించి మాట్లాడుకుంటున్నామంటే, ఈరోజు ఫిబ్రవరి 14 ఆయన జయంతి. ఈ సందర్భంగా దాన్ని ఒక రాష్ట్ర పండగగా జరపాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ జయంతి వేడుకల నిర్వహణ సందర్భంగా ఆయన పుట్టినటువంటి కర్నూలు జిల్లాకి 3 లక్షల రూపాయలు, అలాగే మిగిలిన జిల్లాలకు 1 లక్ష చొప్పున ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అసలు ఆయన గురించి చాలామందికి తెలియని నేపథ్యంలో ప్రభుత్వం ఇటువంటి నిర్ణయం తీసుకోవడం అభినందనీయమే. అలాగే దళితులకి ప్రాధాన్యత పెరిగిన నేపథ్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మాత్రం ఎస్సీ వర్గాలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు ఈ అభిప్రాయంపై. సో ఈ నేపథ్యంలో తెలంగాణ పరిస్థితిని మనం గమనిస్తే రేవంత్ సర్కార్ ఎస్సీ కుల వర్గీకరణ విషయంలో జైకొట్టించుకున్నారు. సో ఇదే నేపథ్యంలో ఈ దళిత నేతని దామోదరం సంజీవయ్యని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తెరపైకి తీసుకొచ్చింది. ఈ నేపథ్యంలో అసలు damodaram sanjivayya ఎవరు, ఆయన ఈ కమ్మారెడ్డి కుల రాజకీయాలకు ఎలా బలైపోయారు, పట్టుమని 5 ఏళ్లు కూడా ఆయన ముఖ్యమంత్రి పదవిలో ఎందుకు ఉండలేకపోయారు, ఆయనకి తగిన గుర్తింపు ఎందుకు రాలేదు, అప్పుడున్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి అన్న విషయాన్ని ఈ వీడియోలో చూద్దాం. damodaram sanjivayya 1921 ఫిబ్రవరి 14న కర్నూలు జిల్లాలోని పెదపాడు గ్రామంలో జన్మించారు. మునయ్య సుంకలమ్మ దంపతులకు ఆయన జన్మించారు. ఆయన తల్లిదండ్రులకు 5 పిల్లలు, ఆఖరివాడు ఈయనే. కాకపోతే ఆయన పుట్టిన ఒక 5వ రోజుకే ఆయన తండ్రి మరణించారు. మేనమామ దగ్గర పెరగాల్సి వచ్చింది. ఈయన కుటుంబ బాధ్యతలు వచ్చేసరికి ఆయన అన్నయ్య అయినటువంటి చిన్నయ్య తీసుకున్నారు. ఈయన కుటుంబ నేపథ్యం కూడా మనం గమనిస్తే ఆ కుటుంబంలో కొంత జానపద గేయాలు, మిగిలిన పాటలు పాడే నేపథ్యం ఉంది, కొంత సాహిత్యంతో అనుబంధం కూడా ఉంది. damodaram sanjivayya కూడా విద్యార్థి దశలోనే శివాజీ అనేటువంటి నాటకం రాసి దాన్ని ప్రదర్శించారు కూడా. తర్వాత కర్నూలులో డిగ్రీ చదువుకున్నారు, మద్రాసులో లా చదువుకున్నారు. లా చదువుతున్నప్పుడు ఆయనకున్నటువంటి పరిచయాల రీత్యా ఆయన కొంత రాజకీయాలపై ఆసక్తి పెరిగింది. అప్పుడే ఆయన కాంగ్రెస్లోకి ప్రవేశించారు, రాజాజీ మంత్రివర్గంలో పనిచేశారు. damodaram sanjivayya కాంగ్రెస్లో యాక్టివ్గా పనిచేస్తున్న సమయంలో ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా నీలం సంజీవరెడ్డి ఉన్నారు. అయితే కొన్ని కారణాల వల్ల నీలం సంజీవరెడ్డి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది.
అప్పుడు ఇక ముఖ్యమంత్రి పదవి ఖాళీ అయ్యింది. ఆ సమయంలో నీలం సంజీవరెడ్డికి చెందినటువంటి వర్గం ఒకవైపు, కేవీ రంగారెడ్డికి చెందిన వర్గం ఒకవైపు, ఏసీ సుబ్బారెడ్డికి చెందిన ఒకవైపు, ఇంకోవైపు సర్కారు జిల్లాల్లో ఉన్నటువంటి ప్రధాన సామాజిక వర్గమైనటువంటి కమ్మ నేతలు అందరూ కూడా ఈ ముఖ్యమంత్రి పదవి కోసం పోటీ పడుతున్నారు. సో ఆ సందర్భంలో జవహర్లాల్ నెహ్రూ మధ్యేతర ముఖ్యమంత్రిగా దామోదరం సంజీవయ్యని ఎన్నుకున్నారు. అలా 1960 జనవరి 11న damodaram sanjivayya ముఖ్యమంత్రి అయ్యారు. ఆయనే ఆంధ్రప్రదేశ్కి తొలి దళిత ముఖ్యమంత్రి. కాకపోతే కొంత దురదృష్టకరమైనటువంటి విషయాలు ఏంటంటే ఆయనకి ఆ పార్టీలో అనుకూలమైనటువంటి వాతావరణం లేదు, ఆయనకి బలమైనటువంటి ఏ వర్గం ఏ గ్రూపు లేదు. గ్రూపు రాజకీయాలను అధికార దాహాలు ఉన్నటువంటి ఆ పరిస్థితుల్లో ఆయన ఇమడలేకపోయారు. అప్పుడు ఎంతో బలమైనటువంటి సామాజిక వర్గాలుగా ఉన్నటువంటి కమ్మ రెడ్డి వర్గాల మద్దతు మాత్రం ఆయనకి లేదు. అప్పుడు కోస్తా జిల్లాలో ఉన్నటువంటి అట్లూరి సత్యనారాయణరాజు అనేటువంటి నాయకుడి మద్దతు మాత్రం ఆయనకుంది. సో ఈ ఒక పక్కన ఈ కుల రాజకీయాలు, ఈ అధికారం కోసం కొట్టుకోవడం ఇదంతా జరుగుతూనే ఉంది. ఇదే సమయంలో నీలం సంజీవరెడ్డి ఏఐసిసి కాంగ్రెస్ అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నారు. ఈ మధ్యలో ఇన్ని రాజకీయాల మధ్య తన సామాజిక వర్గానికి ఏదో చేయాలని తపన ఉన్నప్పటికీ కూడా అనుకున్న స్థాయిలో damodaram sanjivayya చేయలేకపోయారు. అయినప్పటికీ వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి పరచడంలోనూ, పేదల కోసం అనుకున్న సంక్షేమ పథకాలు చేయడంలోనూ ఆయన ఎంతో విజయం సాధించారు. కాకపోతే మధ్యలో ఉద్యోగ రిజర్వేషన్ల విషయంలో అగ్రకుర్ణాల వ్యతిరేకత ఆయనకు వచ్చింది. సో 1962లో ఎన్నికలు వచ్చాయి. అందులో damodaram sanjivayya కూడా అభ్యర్థిగా నిలబడదామనుకున్నారు. అలాగే అభ్యర్థుల ఎంపిక కోసం damodaram sanjivayya ఇంకో నేతతో కలిసి ఒక కమిటీని కూడా సిఫార్సు చేశారు. కానీ మళ్ళీ ఇక్కడ రాజకీయాలు జరిగి ఈయన మీద హైకమాండ్లో ఫిర్యాదు చేయడం, ఆ కమిటీని రద్దు చేయడం, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వేరే కమిటీని నియమించడం జరిగింది. అయితే అదే సమయంలో నీలం సంజీవరెడ్డి కూడా ముఖ్యమంత్రిగా పోటీ చేశారు. సో హైకమాండ్ దామోదరం సంజీవయ్యని ఈ పోటీ నుంచి తప్పుకోమంది. సో ఫైనల్గా నీలం సంజీవరెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఆ ముఖ్యమంత్రి అయిన తర్వాత దామోదరం సంజీవయ్యను కూడా మంత్రివర్గ శాఖలోకి పిలిచారు. కానీ ఆయన అట్లూరి సత్యనారాయణ రాజు గారు ఉంటేనే నేను వస్తా అన్నారు. దానికి ఆయన ససేమిరా అన్నారు. అలా damodaram sanjivayya అలా రాష్ట్ర రాజకీయాల్లో కనుమరుగైపోయినా కేంద్ర కార్మిక మంత్రి, ఉపాధి శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. తర్వాత కాంగ్రెస్ అధ్యక్షునిగా కూడా పనిచేశారు. damodaram sanjivayya మొత్తం మీద చేసుకుంటే ఈ కుల పోరాటాల వల్ల, ఈ ముఠా కుమ్ములాటల వల్ల, ఈ అధికార దాహాల వల్ల రెండు సామాజిక వర్గాలు బలంగా పోటీ పడుతున్నప్పుడు దాని మధ్యలో ఎవరి మద్దతు తీసుకోలేక, తనకంటూ సొంత వర్గాన్ని ఏర్పాటు చేసుకోలేక, మొత్తం మీద ఈ రాజకీయాల్లో ఇమడలేక, ఒక న్యూట్రల్గా ఉండలేకే ఆయన ముఖ్యమంత్రి పదవి కానీ ఈ పదవుల్లో కానీ అంత యాక్టివ్గా అంత బలమైన ముద్రను వేయలేకపోయారని చెప్పుకోవచ్చు. ఇంత గొప్ప పదవులు నిర్వహించినప్పటికీ కూడా ఆయన కుటుంబంలో మాత్రం సాధారణ వాతావరణం ఉండేది. ఆయన ఒక దళిత ఉపాధ్యాయురాలు కృష్ణవేణి అనే స్త్రీని వివాహం చేసుకున్నారు. వారికి పిల్లలు లేరు. సుజాత అనే అమ్మాయిని దత్తత తీసుకున్నారు. ఈయన ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ఇంట్లో ఇంకా వాళ్ళు పూరింట్లోనే ఉండారు. ఇంకా ఎంత ఆయన ఎంత కామన్ మ్యాన్గా ఉన్నారనడానికి ఎగ్జాంపుల్ ఏంటంటే, ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ కర్నూలులో ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలు వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళి మీ అబ్బాయి ఇలా ముఖ్యమంత్రి అయ్యారంటే ఆమె ఓ అవునా బాబు, అయితే మా అబ్బాయికి ఏమన్నా జీతం పెరుగుతుందా అని అడిగారట. సో అంత అమాయకంగా పదవి వచ్చినా సరే ఆ హోదాను అనుభవించాలి అనేటువంటి ఎటువంటి ఆలోచన లేకుండా అంత స్వచ్ఛంగా సాగినటువంటి నాయకులు damodaram sanjivayya. సో మొత్తం మీద వీటన్నిటికీ ఆయన బలైపోయినప్పటికీ కూడా ఇప్పటికీ ఆయన రాజకీయ సిద్ధాంతాలు కావచ్చు, సామాజిక సమానత్వం కోసం ఆయన పోరాడిన తీరు కావచ్చు, ఇప్పటికీ కూడా ఎందరో రాజకీయ నేతలు అనుసరిస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు ఈ సందర్భంగా ఆయన జయంతిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక పండగగా జరపాలనుకోవడం కూడా ఒక అభినందనీయమైన విషయమే. మరి damodaram sanjivayya గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్స్లో తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం stay tune to Federal Telangana.